ఒక సందర్భంలో ఒక రైల్వే స్టేషన్లో ఒక వ్యక్తి సీరియస్గా పేపర్ చదువుతున్నాడండి. అదే సందర్భంలో మరొక వ్యక్తి ముగ్గురు పిల్లలతో అక్కడికి వచ్చి కూర్చున్నాడు. సో ఆ ముగ్గురు పిల్లలు ఆటలు ఆడుకుంటూ ఆ పేపర్ చదువుతున్న వ్యక్తి పైన పడుతున్నారండి. సో వాళ్ళందరూ గొడవ పడుతున్నారు ముగ్గురు పిల్లలు. చివరికి ఆ పేపర్ కూడా లాగేసుకునే ప్రయత్నం చేస్తే ఆ పేపర్ చదివే వ్యక్తికి చాలా కోపం వస్తుంది, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. ఎందుకంటే పిల్లల మీద కాదు, ఏమి అనలేకుండా తండ్రి అలాగే ఉండిపోతున్నాడు, చూస్తున్నాడు అని కోపంతో వెంటనే ఆ వ్యక్తితో అంటాడు కదా, ఏమయ్యా నీ పిల్లల్ని చూసుకోవా, ఇంత అల్లరి చేస్తుంటే ఏం చేస్తలేవంటే అతను చెప్పాడు కదా, వాళ్ళ అమ్మ చనిపోయి రెండు గంటలైంది, సో హాస్పిటల్లో ఉంది, వాళ్ళకి ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు, కనీసం మీరన్నా చెప్పండి సార్, వాళ్ళ ఆటలు ఆగిపోతాయనే బాధలో ఉన్నాను, కనీసం మీరన్నా వాళ్ళకి ఓదార్చే ప్రయత్నం చేయండి అని చెప్పేసరికి అతని కోపం తగ్గిపోతుంది. సో ఎప్పుడైతే ఎదుటివారి సమస్యల్ని అర్థం చేసుకుంటాము, ఎదుటివారి విషయాన్ని గ్రహిస్తాము, అప్పుడు మన దగ్గర కోపం ఉండదండి. కాబట్టి కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ.